Hello friends, welcome back to our YouTube channel. ఈరోజు Amdocs కంపెనీలో భారీగా సాఫ్ట్వేర్ జాబ్ అయితే రిక్రూట్మెంట్ జరుగుతుంది. ఈ జాబ్ ఎలా అప్లై చేసుకోవాలో పూర్తిగా తెలుసుకుందాం. వీడియో ఎండ్ వరకు చూడండి, ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into video. ఇప్పుడు Amdocs ఇంట్రడక్షన్ అయితే తెలుసుకుందాం. Amdocs అనేది ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన ఒక టాప్ ఎంఎన్సీ కంపెనీ. ఇందులో టెలికాం, సాఫ్ట్వేర్, డిజిటల్ సర్వీస్ ఇలా నెంబర్ వన్ ప్లేస్లో కంపెనీ అయితే ఉంది. ఇప్పుడు జాబ్ రోల్ అండ్ ఎలిజిబిలిటీ కోసం అయితే తెలుసుకుందాం. జాబ్ రోల్ వచ్చేసి Software Engineer. Qualification వచ్చేసి డిగ్రీ లేదా బీటెక్ కంప్లీట్ చేసిన ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్కి అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి ఎటువంటి ఎక్స్పీరియన్స్ కూడా అవసరం అనేది లేదు. ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు. ఈ జాబ్కి శాలరీ వచ్చేసి నెలకు నలభై వేల రూపాయలు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అంతేకాకుండా Job Location వచ్చేసి Gurgaon. ఇప్పుడు ట్రైనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుందో తెలుసుకుందాం. Amdocsలో సెలెక్ట్ అయిన తర్వాత ముందుగా వీళ్ళకి స్పెషల్ ట్రైనింగ్ అనేది ఇస్తారు. ఈ ట్రైనింగ్లో Java, Python, Cloud, Testing, communication skills అనేవి నేర్పిస్తారు. ట్రైనింగ్ కంప్లీట్ అయిన తర్వాత డైరెక్ట్గా ప్రాజెక్ట్స్లో వర్క్ చేసేందుకు అవకాశం అనేది కల్పిస్తారు. ఇప్పుడు Selection Process ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. మీరు ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత వాళ్ళ మెయిల్ ద్వారా మిమ్మల్ని కాంటాక్ట్ అనేది అవుతారు. ఫస్ట్ యాప్టిట్యూడ్ టెస్ట్ అనేది ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి Technical Test అనేది కండక్ట్ చేస్తారు. ఆ నెక్స్ట్ వచ్చేసి Technical ఇంటర్వ్యూ ఉంటుంది. వీటన్నిటికీ మీరు ఎలిజిబుల్ అయినట్లయితే లాస్ట్లో హెచ్ఆర్ ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. అక్కడ మీరు ఇంటర్వ్యూ ఫేస్ చేసినట్లయితే మీకు డైరెక్ట్గా జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. ఇప్పుడు ఈ జాబ్కి ఎలా అప్లై చేసుకోవాలో తెలుసుకుందాం. డిస్క్రిప్షన్లో నేను Website Link ఇస్తాను. మీరు ఆ లింక్ మీద క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మన వెబ్సైట్కి అనేది రీడైరెక్ట్ అవుతారు. అక్కడ మీరు స్క్రోల్ చేసి లాస్ట్లో Apply Link అని కనిపిస్తుంది. అక్కడ క్లిక్ చేసినట్లయితే డైరెక్ట్గా మీరు Amdocs కెరీర్ పేజ్ అనేది రీడైరెక్ట్ అవుతారు. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే కింద స్క్రోల్ చేస్తే అప్లై now అని ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేయండి. అప్లై now మీద క్లిక్ చేసినట్లయితే ఇప్పుడు పేజ్ లోడ్ అయింది. ఇక్కడ Software Engineer జాబ్ ఒకసారి రోల్ అనేది చూసుకోండి. అప్లికేషన్ ఫామ్ మీకు ఎలా వస్తుంది. ఇక్కడ మీరు రెజ్యూమ్ అనేది అప్లోడ్ చేయాలి. రెజ్యూమ్ మీకు ఎలా పడితే అలా అప్లోడ్ చేస్తే అనేది వాళ్ళు యాక్సెప్ట్ అయితే చేయరు. అప్లికేషన్ ఫామ్ మీకు ఇలా కనిపిస్తుంది. ఇక్కడ ఫస్ట్ వచ్చేసి మన రెజ్యూమ్ని అప్లోడ్ చేయాలి. రెజ్యూమ్ అప్లోడ్ చేయమన్నాను కదా అని మీకు నచ్చిన రెజ్యూమ్ని అప్లోడ్ చేస్తే వాళ్ళు రిజెక్ట్ అనేది చేస్తారు. మీకు ఎంఎన్సీ కంపెనీ రెజ్యూమ్ ఎలా బిల్డ్ చేసుకోవాలో తెలియకపోతే డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇచ్చాను, ఒకసారి అందులో వెళ్ళి జాయిన్ అవ్వండి. అక్కడ వాట్సాప్లో నా నెంబర్ అనేది కనిపిస్తుంది. అక్కడ నుంచి నాకు డైరెక్ట్గా డిఎం చేయండి. నేను రెజ్యూమ్ కోసం అయితే పూర్తిగా ఎక్స్ప్లెయిన్ అనేది చేస్తాను. ఇక్కడ ఎంఎన్సీ కంపెనీ రెజ్యూమ్ తయారు చేసుకున్న తర్వాత ఇక్కడ మీరు ఫైల్ అనేది అప్లోడ్ చేయాలి. ఇలా ఫైల్ మీద క్లిక్ చేస్తే మీకు అనేది ఫైల్స్ వస్తాయి. ఇక్కడ మీరు అప్లోడ్ చేసుకున్న ఫైల్ అనేది అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ యాక్సెప్ట్ అనే బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీకు కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఇక్కడ ఫస్ట్ నేమ్ ఎంటర్ చేయండి. ఆ నెక్స్ట్ వచ్చేసి లాస్ట్ నేమ్ ఎంటర్ చేయండి. ఇక్కడ మీ ఈమెయిల్ అనేది అదే ఇవ్వండి. ఇచ్చిన తర్వాత ఇక్కడ ఫోన్ నెంబర్ అనేది మీరు ఇవ్వండి. ఇండియా అయితే ఇండియన్, యూఎస్ అయితే యూఎస్ అయితే ఇవ్వండి. నెక్స్ట్ వచ్చేసి అప్లికేషన్ క్వశ్చన్స్, కంట్రీ, మీ కంట్రీ ఏదైతే ఇవ్వండి. మన కంట్రీ ఇండియా కాబట్టి ఇండియా క్లిక్ చేసుకోండి. అక్నాలజ్మెంట్ మీద I understand అని ఉంటుంది, అది క్లిక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మీ పబ్లిక్ యూఆర్ఎల్ అది ఉంటుంది కదా, అంటే లింక్డ్ఇన్ వంటివి ఇట్లా మీ ప్రొఫైల్ని క్రియేట్ చేసుకుంటారు కదా, అక్కడ ప్రొఫైల్ లింక్ అనేది ఇక్కడ ఇవ్వండి. ఇచ్చిన తర్వాత I understood కొట్టండి. అండర్స్టూడ్ కొట్టిన తర్వాత ఇవన్నీ ఫామ్స్ అన్ని ఫిల్ చేయండి. ఫిల్ చేసిన తర్వాత మీరు కిందకి స్క్రోల్ చేస్తే డైరెక్ట్గా కిందకి సబ్మిట్ అప్లికేషన్ ఫామ్ ఉంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మీరు డైరెక్ట్గా అప్లికేషన్ సబ్మిట్ అయిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి టూ త్రీ వర్కింగ్ డేస్లో వాళ్ళు మిమ్మల్ని కాంటాక్ట్ అయితే అవుతారు. అయిన తర్వాత మీరు జాబ్ అనేది ఇంటర్వ్యూ కండక్ట్ చేసి జాబ్ అనేది ప్రొవైడ్ చేస్తారు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పక్కన బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుని నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్లో ఫస్ట్ మీరు చూడడానికి అవకాశం ఉంటుంది. Thank you, జై హింద్.